మీరు కష్టపడి చదివారా? మీరు ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లేదా? అయితే నా దగ్గర ఒక రెమెడీ ఉంది, చూడాలని ఉందా? పదండి వెళ్ళి చూద్దాం.
41 రోజుల పాటు పసుపుని ఇలా ముద్దగా చేసుకుని బొట్టులాగా పెట్టుకుంటే మనం 3 చోట్ల బొట్టుగా పెట్టుకోవాలి. మొదటగా నుదుటి పైన, ఆ తర్వాత కంఠం పైన, తర్వాత బొట్టు పైన బొట్టు పెట్టుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ ఓం నమో నారాయణ అని పెట్టుకుంటూ 41 రోజులుగా ఇలా చేస్తే ఎన్ని రోజులుగా ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగం రాకుంటే ఇలా చేస్తే 41 రోజులు తప్పకుండా వస్తుంది.
చూశారుగా ఆవిడ చెప్పినటువంటి మాటని. మరి ఖచ్చితంగా చేయాలి. ఎలా? ఏ రోజుగా రోజు చిన్న బౌల్లో కాస్త పసుపు తీసుకుని దాంట్లో కొద్ది నీళ్ళలో కలుపుకొని కొద్దిగా ఏ రోజుగా రోజు ఓ నమో భగవతే వాసుదేవాయ ఓ నమో నారాయణాయ అనుకుంటూ చక్కగా నుదుటిన బొట్టు పెట్టేసుకోండి, ఉద్యోగం వచ్చేస్తుంది. అంటే మీరు చదువుకున్న చదువు వేస్ట్, మీరు రాసినటువంటి ఉద్యోగాల కోసం రాసినటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్స్ వేస్ట్, మీకున్న టాలెంట్ వేస్ట్. అలా రాసేసుకుంటే మీకు ఉద్యోగం వచ్చేస్తుంది. ఇలాంటి వెధవల మాటలు, ఇలాంటి నీచమైన వీడియోలు చూడకండి, ఇలాంటివి పాటించకండి. భగవంతుని నమ్ముకోండి, మీ మీద మీ నమ్మకాన్ని కోల్పోకండి.